ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్కి కూడా చెప్పలేదు. డైరెక్ట్గా నేను మన పిల్లకాయలు తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ మన బయటికి వెళ్ళిన నాలుగైదు టిప్పర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలను కానీ పంచాయతీలు కానీ మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తూ ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్లో ఉండేది ఇది. ఈ రోజు నాకు తెలిసి నేను వచ్చాను. ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం, ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం, ఎంత అయినా ఆపగలం. మనలో చేంజ్ రావాలి, మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి. ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి. అది నేను చెప్పేది. మన.